ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని క్రీస్తు సంఘం తరపున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మరి క్రైస్తవ ప్రపంచంలో ఎక్కువగా అపార్థం చేయబడుతున్న అనేక విషయాల్ని నేర్చుకోవడానికి మరి ఈ కార్యక్రమాన్ని మేము మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీంట్లో మొదటిగా ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. అది మరి యేసుక్రీస్తు వారు తను బ్రతుకున్న కాలంలో చెప్పిన ఒక అద్భుతమైన మాట, క్రైస్తవ సమాజంలో ఎక్కువగా వాడుకలో ఉన్న మాట. దానిని యేసుక్రీస్తు వారు ఏ ఉద్దేశంలో ఎందుకోసం చెప్పారు అనే దాన్ని మనం ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వచనం. ఈ యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో ఆత్మే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మీయ జీవమునై ఉన్నవి. సాధారణంగా ఎక్కువగా మరి క్రైస్తవ ప్రపంచంలో చదవబడుతున్న ఈ మాటల్లో మనం ఎక్కువగా ఈ కొటేషన్ ఆత్మీయ జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అనే మాటలు మనం చూస్తాం. దీన్ని ఈ వచనాన్ని ఎక్కువగా మరి చావు పుట్టుకలకు సంబంధించి, పుట్టినరోజులకు సంబంధించి, మనిషి గురించి చెప్పడానికి సాధారణంగా ఎక్కువ మంది ఉపయోగిస్తూ ఉంటారు. అయితే వాస్తవానికి యేసుక్రీస్తు వారు దానిని చావు పుట్టుకల గురించి మాత్రమే చెప్పారా, లేకపోతే పుట్టినరోజు సందర్భాల్లో మాట్లాడుకోవడం కోసం మాత్రమే చెప్పారా? అసలు దీని ఉద్దేశం, పరమార్థం ఏంటి, అసలైన అర్థం ఏంటి? దీనిని కేవలం కొన్ని సందర్భాలకే పరిమితం చేయడం వల్ల, అంటే ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అని యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ మాటని కొన్ని సందర్భాలకి పరిమితం చేయడం వల్ల జరిగే నష్టం ఏంటో కూడా మనం ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. అయితే సహోదరులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో ఈ మాట చెప్పాల్సి వచ్చిందో మనం తెలుసుకోవాలి. అయితే సహోదరులారా, యేసుక్రీస్తు వారు ఈ చెప్పిన మాటలో ఉన్న ఈ వచనాన్ని అర్థం చేసుకోవడానికి సందర్భం ఏంటి, బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు వారు తను వెంబడించిన అనేక మంది జన సమూహాలకి వారు ఆకలితో ఉండటం చూసి తన శిష్యులను పిలిచి మరి వారికి ఆహారం వడ్డించాలి అని ఆజ్ఞాపించినప్పుడు, మా దగ్గర ఏమి లేవు అని చెప్పి వాళ్ళు ఎంతమంది జన సమూహాలకి సరిపడిన ఆహారం మనం ఇప్పుడు తీసుకురాలేము, కాబట్టి మనం ఏం చేస్తాం, ఎక్కడి నుంచి ఎంతమందికి ఆహారం కొనుక్కురాగలం అని ఆలోచిస్తున్న సందర్భంలో మరి అక్కడున్న శిష్యులందరూ కూడా తర్జన భర్జన పడుతుంటే యేసుక్రీస్తు వారు తాను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తమ దగ్గర ఉన్న రెండు చేపలు ఐదు రొట్టెలు ఇవి తీసుకొని మరి అనేక మంది ఐదు వేల మందికి పంచిపెట్టడం, మరి దానిని పన్నెండు గంపల నిండా ఎత్తడం అనే సందర్భం జరిగింది. అంటే తను వెంబడించిన అనేక జనసమూహాల యొక్క ఆకలి తీర్చిన యేసుక్రీస్తు వారు తర్వాత దినాన్న తన సువార్త ప్రయాణంలో ముందుకు కొనసాగుతున్నారు. కొనసాగుతుంటే మరి మొదటి రోజు రొట్టెలు తిన్న ఈ జనసమూహాలు యేసుక్రీస్తు వారిని వెంబడిస్తూ ముందు కొనసాగుతున్నాయి. యేసుక్రీస్తు వారు ఎక్కడ దొరుకుతారా అని ఎక్కడైతే రొట్టెలు పంచారో అక్కడ వెతకడం ప్రారంభించారు. కానీ అక్కడ లేకపోయేసరికి ఆయన కోసం వెతుక్కుంటూ దోణులు వేసుకుని మరీ వచ్చేసారు. ఆయన తిబెరియ సముద్ర అద్దరిని ఉండగా యేసుక్రీస్తు వారి కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటే వారు యేసుక్రీస్తు వారి దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాస్తవానికి యేసుక్రీస్తు వారు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు అని చెప్పాలనుకున్న ఈ సందర్భంలో ఒక అద్భుతమైన సందర్భమే యోహాను సువార్త ఆరో అధ్యాయం. అసలు యేసుక్రీస్తు వారు వాస్తవానికి ఏమై ఉన్నాడు, కానీ ప్రజలు ఆయన్ని ఎలా కావాలని కోరుకుంటున్నారు. సో అక్కడ విషయం ఏంటంటే, మనుషులు యేసుక్రీస్తు వారిని ఎలా చూడాలనుకుంటున్నారో వాస్తవానికి ఆయన ఏమై ఉన్నాడు అని చెప్పడమే ఈ వచనం యొక్క ఉద్దేశం. అయితే దీన్ని కొంచెం కూలంకషంగా ఆలోచిద్దాం. ఈ ఆరో అధ్యాయం అరవై మూడో వచనం ఉన్నమాట, ఆత్మీయ జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం, నేను మీతో చెప్పిన మాటలు ఆత్మీయ జీవమునై ఉన్నవి. ఎందుకే ఇక్కడ ఒక చనిపోయిన కార్యక్రమం లేదు, ఒక పుట్టిన కార్యక్రమం లేదు. అయినప్పటికీ యేసుక్రీస్తు వారు ఈ మాటలు ఎందుకు ఉపయోగించారు, ఎందుకు ఉపయోగించారు మనకు తెలియాలంటే ఒక్కసారి మనం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న స్లైడ్ని చూస్తే మనకు అర్థం అవుతుంది. ఏంటది? శరీరం, ఆత్మ. యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ వచనంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, శరీరము, ఆత్మ. శరీరం యొక్క పరిస్థితి ఏంటి, ఆత్మ యొక్క పరిస్థితి ఏంటి మనం చూడగలిగితే, శరీరం నిష్ప్రయోజనం, శరీరం నిష్ప్రయోజనం. మరి ఆత్మ జీవింపజేసేది. ఒకటి ఉపయోగపడేది, ఒకటి ఉపయోగపడుతుంది, ఒకటి తాత్కాలికమైనది, ఒకటి శాశ్వతమైనది. తర్వాత మరి ఆత్మ అయి ఉన్నవి అని ఏం వేటి గురించి చెప్పారు ఆరు అరవై మూడవ వచనంలో? యేసుక్రీస్తు వారు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవంట. ఇక్కడ మనకి బాగా అర్థం అవ్వాలి అంటే యేసుక్రీస్తు వారు శరీరాన్ని ఆత్మను పోలుస్తున్నారు. ఆత్మ అనే దాని గురించి చెప్తూ ఆత్మ ప్రయోజనమైనది అని చెప్పారు. రెండో విషయం, ఆత్మ ఏంటో కూడా చెప్పారు. ఏంటి ఆత్మ? జీవము. ఆయన ఆయన మాటలు, యేసుక్రీస్తు వారి మాటలు, ఆయన బోధలు ఆత్మయు జీవమునై ఉన్నవి. అంటే దానికి వ్యతిరేకంగా నిష్ప్రయోజనమైన శరీరం అనే భాగంలో చూస్తే మరి ఏంటి ఇంకొక విషయం, దేని ఏది ప్రాముఖ్యమైనది కాదు. ఇక్కడ ఒకటి ప్రాముఖ్యమైనది, ఒకటి ప్రాముఖ్యం కానిది, ఒకటి శాశ్వతమైన విలువ కలిగింది, మరొకటి శాశ్వతమైన విలువ లేనిది.
ఇక్కడ యేసుక్రీస్తు వారి మాటలు ఆత్మీయ జీవమునైనవి, అంటే ప్రయోజనమైనవి, శాశ్వత కాలం ఉండేవి, మనుషుల్ని బ్రతికించేవి. అయితే యేసుక్రీస్తు వారు నిష్ప్రయోజనమైనవని వేటి గురించి చెప్పడానికి వచనాన్ని వాడారు. అలా మనం కనుక ఆలోచించగలిగితే అదే ఈ అధ్యాయం అంత ఆరో అధ్యాయము యోహాను సువార్త మనం బాగా పరిశీలించగలిగితే, చదవగలిగితే మనకి ఏం తెలుస్తుంది అంటే శరీరం నిష్ప్రయోజనం, ఆత్మజీవింపజేసిన రెండింటికి తేడా చెప్తూ దీంతోపాటు ఇంకొక మాట చెప్పారు. ఇంతకీ యేసుక్రీస్తు వారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే భౌతిక సంబంధమైన ఆహారాన్ని అనుగ్రహించడం, రొట్టెలు భుజించడం. వాస్తవానికి ఆయన వెంబడిస్తున్న వారందరూ కూడా చేసే పనులు ఏంటి అంటే యేసుక్రీస్తు వారు తన మాటలని, మనుషులకి విలువైన మాటల్ని తెలియజేయడానికి, మనుషులకి అవసరమైన నిత్య జీవ మాటలు అందించడానికి రొట్టెలు పంచడాన్ని సూచక్రియలు చేశారు. అనేక సూచక్రియలు చేశారు. అనేక సూచక్రియలు యొక్క ఉద్దేశం నిత్య జీవితమైన మాటలు, అంటే వాళ్ళ మనుషుల్ని బ్రతికించే మాటలు అందించడం. ఆ మాటలు అందించడానికి, ఆ మాటలు వినాలి అంటే ముందుగా తాత్కాలికమైనవి కొన్ని చేయాలి. అవే రొట్టెలను వాళ్ళకి అందించడం, వారి ఆకలి తీర్చడం, ఇవన్నీ కూడా సూచక్రియల్లో భాగంగా. ఒకసారి నెక్స్ట్ స్లైడ్ మనం చూడగలిగితే మీకు అర్థమవుతుంది. రొట్టెలు పంచడం అనేది ఒక సూచక్రియ. ఈ సూచక్రియ ఎందుకు అంటే యేసుక్రీస్తు వారు చెప్పే మాటలు వినడం కోసం. సో ఒక ప్రయోజనమైన దానికోసం, ఒక అవసరమైన దానికోసం, ఒక తాత్కాలికమైన దాన్ని ఉపయోగించుకున్నారు. అంటే యేసుక్రీస్తు వారి మాటలు వినడం వాళ్ళకి ముఖ్యం, కానీ యేసుక్రీస్తును వారిని వెంబడిస్తున్న వాళ్ళకి రొట్టెలు తినడం ముఖ్యం. అంటే యేసుక్రీస్తు వారు మరి ఈ సూచక్రియలు ఎందుకు చేశారు? రొట్టెలు తినడం అనే సూచక్రియ ఎందుకు చేశారు? మరి జనాలకి రొట్టెలు పంచుతున్నారు కాబట్టి వాళ్ళు వెంబడిస్తున్నారు మనం అనుకోవచ్చు. అసలు ఆ సూచక్రియ చేయవలసిన అవసరం ఏమొచ్చింది అంటే యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు చేయించిన సూచక్రియల యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ సూచక్రియలను ద్వారా వాళ్ళ అటెన్షన్, వాళ్ళ శ్రద్ధ ఆ చెప్పే ఆయన మీద ఉంటుంది, ఆయన మాటల మీద ఉంటుంది. ఆ మాటలు వినడం వల్ల వాళ్ళు లాభం పొందుతారు, వారి జీవితాలు రక్షింపబడతాయి, వారు తమ జీవితాన్ని దిద్దుకోగలుగుతారు, వాస్తవం ఏంటి సత్యం ఏంటి వాళ్ళకి తెలుస్తుంది. అంటే సత్యమైన ఆత్మ వంటి మాటలు అందించడానికి శరీరం లాంటి తాత్కాలికమైన రొట్టెలు పంచడం అనేది యేసుక్రీస్తు వారు చేశారు. సో ఇక్కడ ఒక విషయం మనకు అర్థమవుతుంది, ఆయన చేసిన సూచక్రియలు అద్భుతాల కంటే ఆయన చెప్పిన మాటలు విలువైనవి. ఆయన పంచే రొట్టెల కంటే ఆయన ప్రకటించే బోధలు విలువైనవి అని చెప్పడానికి ఇది యేసుక్రీస్తు వారు శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మే జీవింపజేయుచున్నది అనే పదాన్ని ఉపయోగించారు. అంటే ఈ రోజుకి చాలామంది యేసుక్రీస్తు వారి ద్వారా లబ్ధి పొందడం, యేసుక్రీస్తు వారి ద్వారా మేళ్ళు పొందడం, యేసుక్రీస్తు వారి ద్వారా రోగాలు బాగు చేయించుకోవడం, యేసుక్రీస్తు ద్వారా ఆయన పేరు చెప్పి ఆయన ఆశీర్వదిస్తే ఏదో జరుగుతుందని మాత్రమే ఆలోచించే మనుషులకి యేసుక్రీస్తు వారు ఆనాడే చెప్పిన మంచి సమాధానం ఏంటంటే ఇవి తాత్కాలికమైనవి. అయితే ఇవి నిష్ప్రయోజనమైన కో వాటి కోసం ఆయన్ని వెంబడిస్తున్నారు. వాస్తవానికి ఆయన మాటల కోసం, ఆయన మాటల పట్ల శ్రద్ధ కోసం మాత్రమే మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు వారు ఆ ప్రజల మధ్య అనేక సూచక్రియలు చేశారు. ముఖ్యమైన యేసుక్రీస్తు వారి మాటల మీద శ్రద్ధ లేదు, కానీ ఆయన పంచే రొట్టెలు తినడం మీద, ఆయన చేసే ఇంకా సూచక్రియల మీద, ఇటువంటి వాటి మీద శ్రద్ధ ఉంది మనుషులకి. అసలు సూచక్రియల యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు వారి మాటలు వినడం, వినేలా చేయడం. కానీ ఆయన చేసిన సూచక్రియ, ఇక్కడ చేసిన సూచక్రియల వల్ల వాళ్ళకి తినడం మీద శ్రద్ధ వచ్చింది. అంటే తిండి ముఖ్యం అనుకున్నారు. కానీ సూచిక ఇక్కడ చేసిన యేసుక్రీస్తు వారు మరి తక్కువ రొట్టెలు విస్తారమైన మిగిలేంత రొట్టెలుగా చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు వారి మాటల మీద శ్రద్ధ పెట్టి వారు విని మరి వారు రక్షింపబడతారని యేసుక్రీస్తు వారు సూచక్రియ చేశారు. కానీ మనుషులు ఆయన చేసిన సూచక్రియ యొక్క ఉద్దేశం ఎందుకు చేశారు అది మానేసి చేసిన సూచక్రియలు ఉన్న ఫలితాన్ని, వాళ్ళకి అవసరమైన భౌతిక సంబంధమైన ఫలితాన్ని కోరుకోవడం మొదలుపెట్టారు. కాబట్టి సహోదరులారా, ఈ వచనం యొక్క సరైన వివరణ అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు ఆత్మే జీవింపు చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అని చెప్పడం మనకు ఉద్దేశం ఏంటంటే ఆయన మాటలు ముఖ్యం అని చెప్పిన మాటలు వినడం ముఖ్యం, ఆ మాటలే జీవం కలిగినవి. మరి ఇవి రొట్టెలు పంచడం కానీ మిగతా కార్యక్రమాలు చేయడం కానీ ఇవన్నీ నిష్ప్రయోజనమైనవి. ఎప్పుడు అంటే మరి ఆయన ఆ సూచక్రియలు అద్భుతాలు వాటి ద్వారా వాటిని చూసిన కళ్ళారా చూసిన వాళ్ళు ఆయన వెంబడించకపోతే, ఆయన అనుసరించకపోతే, ఆయన మాటల మీద శ్రద్ధ చూపించకపోతే ఇక్కడ ప్రయోజనం ఏంది? ముఖ్యమైనది యేసుక్రీస్తు వారి మాటలు. అంటే ఈ వచనం ద్వారా ఆయన మాటలు విలువైనవి అని చెప్పడం, ఆయన చేసిన అద్భుతాలు సూచక్రియల కంటే ఆయన మాటలు వినడం ముఖ్యమని చెప్పడం యేసుక్రీస్తు వారి ఉద్దేశం. కానీ మనోళ్ళు దీన్ని పుట్టినరోజులకి లేకపోతే ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే ప్రకటించి దీన్ని తాత్కాలికమైన అంటే సాధారణీకరించి మరి సాధారణమైన అర్థంలో ఉపయోగించడం వల్ల అసలైన అర్థం మరుగున పడిపోయింది. అపార్థం చేయడం వల్ల నష్టం ఏం జరుగుతుంది అంటే ఇప్పటికీ చాలామందికి యేసుక్రీస్తు వారి మాటల కంటే ఆయన చేసే సూచక్రియలు కానీ ఆయన ద్వారా పొందే మేలులు మాత్రమే లేకపోతే ఆయన ద్వారా జరిగే అద్భుతాలు మాత్రమే ముఖ్యం అనుకునేవారు ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తు వారి మాటలు, ఆయన బోధలు అన్నిటికంటే విలువైనవి. అవే మనల్ని జీవింపజేస్తాయి. ఆ మాటలే నిత్య జీవపు మాటలు. యేసుక్రీస్తు వారు ఆ మాటలు ప్రకటించడానికి వచ్చారు. ఇది సరైన అర్థం. ఆ విధంగా ఒకవేళ ఈ విషయాన్ని ఎవరైనా అపార్థం చేసుకున్నా, సరిగ్గా తెలుసుకోలేకుండా ఉన్నా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా యేసుక్రీస్తు వారిని భౌతిక సంబంధమైన వాటి కోసం వెంబడించే వాళ్ళు మరి ఆయన బ్రతుకుండగా చెప్పిన ఒక అద్భుతమైన మాట, ఈ మాటను ఆధారంగా చేసుకుని నా జీవితంలో ముఖ్యమైనది యేసుక్రీస్తు వారి మాటలు. ఆ మాటలు మేము విని మా జీవితాలు మార్చుకోవడానికి దేవుడు సహాయం చేయాలని, వాక్యములో ఇంకా ఆయన చెప్పిన పరిపూర్ణమైన జ్ఞానం నేర్చుకోవడానికి దేవుడి సహాయం కోసం ప్రార్థన చేద్దాం. మరి ఇటువంటి అనేక సందేశాల కోసం మరి మమ్మల్ని ఈ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇలా అనేక సందర్భాల్లో ఎక్కువగా క్రైస్తవ లోకంలో అపార్థం చేయబడిన సరైన అర్థాలని గ్రహించలేని అనేక సందర్భాలు మీ మధ్యకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం.